సాధన లేకపోతే ఇలాంటి హీనమైన మనస్తత్వంతో మనం ఉంటాం. నాది, నేను, నా వాళ్ళు, ఇలాంటి దిక్కుమాల స్వార్థాలతో బతికేశాం. ఒక్కసారి చెప్పేశాడు, నాది నేను కాదు, నాది మాది కాదు, అందరూ ఒకటే, ఒకే పదార్థం నుంచి వచ్చిన వాళ్ళు. పదార్థం వేరుగా కనబడుతుంది, యథార్థం ఏంటి? అందరూ పరబ్రహ్మం నుంచి వచ్చిన. అమ్మ ఇంత పూరీ పిండి కలిపింది, ఇంతంత ముద్దలు తీసి పూరీలు ఒత్తింది. ఆ పూరీలు నూనెలో ఎగాయి, రూపం మారింది, చక్కగా పళ్ళెంలో పెట్టుకుని తింటున్నాం. ఆ పూరీలో ఉన్న గోధుమ పిండి, డబ్బాలో ఉన్న గోధుమ పిండి, ముద్దగా మారిన గోధుమ పిండి ఒకటా కాదా? పరమాత్మ పూరీ పిండి అయితే మనందరం వేగిన పూరీలు అటు అందుకే రూపం మార్చుకుని నేను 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 అనుకుంటున్నాం. పూరి అవగానే పెద్ద పూరి, చిన్న పూరి, బుజ్జి పూరి, పొంగిన పూరి, పొంగన పూరి కదా. పొంగిన పూరీలు మనకి, పొంగని పూరీలు పని మనిషికి. మనకు ఉందిగా దిక్కుమాల బుద్ధి. అన్నీ ఇలాంటి బుద్ధులే. ఎన్ని లోపాలు ఉంటాయో రోజు కూర్చుంటే కదా. గురువేం చెప్తాడు? ఆ పిండి పూరి ఒకటే రేపించబోందానా, భూమి మీదకి వచ్చి నేనంటున్నాం రూపం మార్చుకుని, కానీ అక్కడ ఉన్నప్పుడు అందులోంచి వచ్చిన ముద్దవే నా. ఇంత విచారణ ఎప్పుడైనా ప్రాపంచిక జీవితంలో చేశామా?